Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
పాకిస్తాన్కి భారత్కి మధ్య కాల్పుల విరమణ తర్వాత మొదటిసారిగా ప్రధాని మోదీ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. సో అందులో కూడా ఆయన పాకిస్తాన్ని అంతం చేస్తామన్నట్టుగానే మాట్లాడుతున్నారు. అంటే ఇంకా ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదా, భారత్ పాక్ మధ్య యుద్ధం అలాగే కంటిన్యూ అవుతుందా? అసలు ఆయన ఆ ప్రెస్ మీట్లో మరి ఆయన ఏం అంశాలు ప్రస్తావించారు, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
యా, మోడీ నిన్న ఒక స్పీచ్ ఇచ్చాడు. దీని కాంటెక్స్ట్ మనకి తెలుసు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిణామాలు స్పీడ్గా వేగంగా ముందుకెళ్ళాయి. ఒక పెద్ద యుద్ధమే జరగబోతుంది పాకిస్తాన్కి ఇండియాకి అన్న పద్ధతిలో సంఘటనలు చోటు చేసుకున్నాయి. వాళ్ళు మన ఎయిర్ బేస్ని అటాక్ చేశారు, మనం వాళ్ళ ఎయిర్ బేస్లను అటాక్ చేశాము. వాళ్ళ డ్రోన్లని మన మీద ప్రయోగించారు, మనం వాళ్ళ డ్రోన్లు కూల్చాము. మరోవైపు ఎల్ఓసి దగ్గర మన ప్రజల మీద, గ్రామాల మీద వాళ్ళు బాంబులు వేసి దాదాపు 60-70 మందిని చంపేశారు, ఇంకో 100 మంది వారు గాయపరిచారు. అట్లాగే మనం కూడా వాళ్ళ 100 మంది టెర్రరిస్టులు మనం చంపాము. ఇంకొంతమంది అక్కడ కూడా సైన్యం అటాక్కి గురైంది. అక్కడ సామాన్య జనం కూడా చనిపోయినారని పాకిస్తాన్ చెప్తుంది. ఏదేమైనా ఇరువైపులా ప్రాణ నష్టం జరిగింది. దాంతోపాటు మనమైతే యుద్ధంలో పైచేయి సాధించామని మనం నమ్ముతున్నాం. పాకిస్తాన్ కూడా అదే చెప్తుంది, మేమే యుద్ధంలో పైచేయి సాధించామని చెప్తుంది. ఏదేమైనా ఈ క్రమంలో ఏంటంటే సడన్గా ట్రంప్ ప్రకటించడం, దాని తర్వాత విక్రమ్ మిస్రీ మన ఫారిన్ సెక్రటరీ అనౌన్స్ చేయడం, డీజీఎంఓ ఇరువైపుల నుంచి director general of military operations Pakistan మన వాళ్ళు కలిసి మాట్లాడుకున్నారు, యుద్ధం విరమించాలని మనం అనుకున్నామని చెప్పడం. దాని తర్వాత భారతదేశంలో తీవ్ర వ్యతిరేకత ఈ సీజ్ ఫైర్కి రావడం, మోడీ పట్ల ముఖ్యంగా మోడీ ట్రంప్కి సరెండర్ అయిపోయారు. ట్రంప్ ఎవడు మనకొచ్చి కామన్ సెన్స్ గురించి మాట్లాడడానికి ట్రంప్కి ఏం అర్హత ఉంది, ట్రంప్ కామన్ సెన్స్ ఎక్కడుంది, అతను పిచ్చి కుక్కలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, అట్లాంటి వాడు వచ్చి మనకి కామన్ సెన్స్ గురించి చెప్పిస్తూ ఉన్నాడు. రెండోది మన అంతర్గత వ్యవహారాల్లో ట్రంప్ ఎవడు జోక్యం చేసుకోవడానికి, పాకిస్తాన్కి మనకున్నది బైలేటరల్ ఒప్పందం. ముందు నుంచి కూడా పాకిస్తాన్ని ఇండియాని ఈక్వల్ చేయడాన్ని మనం ఎప్పుడు కూడా సహించలేదు. ఇండియాకి వచ్చినాక పాకిస్తాన్కి వెళ్ళకూడదనే ఆంక్షలు కూడా మనం పెట్టాం. ఎవరైనా వేరే దేశం వాళ్ళు ముందు ఇండియాకి వచ్చి మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళకూడదు అంటే ఈక్వేట్ చేయకూడదు అని. అట్లాంటిది ట్రంప్ ఈక్వేట్ చేశాడు. హైపన్ అంటారు, హైపన్ పెట్టాడు రెండింటికి, పాకిస్తాన్ ఇండియా అని ఒక ఘాటన కట్టేసి మాట్లాడుతున్నాడు. సో రెండోది ఐఎంఎఫ్ ఇచ్చారు, దాన్ని కూడా ఆపలేదు మనం. ఐఎంఎఫ్ తరఫున $1 బిలియన్ వాళ్ళకి ఇచ్చారు. సో ఇదంతా క్లియర్గా ట్రంప్ చేస్తుంటే ట్రంప్ని ఎందుకు వ్యతిరేకించట్లేదు, ట్రంప్కి ఎందుకు మోడీ సరెండర్ అయ్యాడు అన్న ఇది ఎక్కువయ్యేసరికి బీజేపీ అండ్ గవర్నమెంట్ మేల్కొనింది. వరుసగా మీటింగ్లు పెట్టారు, ప్రెస్ మీట్లు పెట్టారు, ఎందుకు చేశాము అది ఎంతో చెప్పుకుంటూ వచ్చారు. ట్రంప్ పేరు ఎక్కడా ఎత్తలేదు, ట్రంప్ని ఖండించలేదు. సో ఈ నేపథ్యంలో మోడీనే రంగంలోకి దిగాల్సి వచ్చింది. మోడీ రంగంలోకి దిగి దేశ ప్రజలను అడ్రస్ చేస్తూ స్పీచ్ ఇచ్చాడు. ఆ స్పీచ్లో ప్రధాన అంశాలు ముందు చెప్పుకుందాం. ఆ స్పీచ్లో ప్రధాన అంశాలు ఏంటంటే, ఒకటి ఆపరేషన్ సింధూర్ అనేది ఎమోషనల్ ఇంపాక్ట్ గురించి ఆయన చెప్పాడు. ఎందుకంటే మన దేశంలో స్త్రీలకి కుంకుమ అనేది, సింధూర్ అనేది ఎంత పవిత్రమైంది, ఎంత ఇంపార్టెంట్. అలాంటి సింధూరాన్ని 25 మంది మనవాళ్ళు చనిపోయారు, ఒకరు నేపాల్ వాళ్ళు చనిపోయారు పహల్గామ్లో. సో అట్లాంటి సింధూరు ఎంతోమంది స్త్రీల సింధూరాన్ని చెడిపారు కాబట్టి టెర్రరిస్టులు వాళ్ళ మీద అటాక్ కోసం సింధూరాన్ని పెట్టాను. ఆపరేషన్ సింధూర్ అనేది ఒక జస్ట్ మిలిటరీ ఆపరేషన్ కాదు, అదొక న్యూ నార్మల్ అన్నాడు ఆయన. ఇంగ్లీష్లో కూడా చెప్పాడు ఈ పదాన్ని. న్యూ నార్మల్ అంటే ఇంకెప్పుడైనా పాకిస్తాన్ మన దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీ చేస్తే మళ్ళీ మనం ఆపరేషన్ సింధూర్ అనేది చేస్తాం. ఆపరేషన్ సింధూర్ అనేది అంతం కాదు, కంటిన్యూషన్, పాజ్ మాత్రమే. ఇది మధ్యలో ఆగిందంతే, మళ్ళీ వాళ్ళు చేస్తే మనం చేస్తాం. కాబట్టి ఇది ఒక న్యూ నార్మల్, కొత్తది, ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇలాంటిది లేదు, ఇప్పుడు ఇది వచ్చిందనేది ఆయన ప్రధానంగా చెప్పాడు. రెండవది, టెర్రరిజం పట్ల జీరో టాలరెన్స్ అనేది ఆయన ఎక్స్ప్రెస్ చేశాడు. పాకిస్తాన్ టెర్రరిజాన్ని మానుకుంటేనే అది బతుకుతుంది, టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తే అది బతకదు. టెర్రరిస్టులకి దాన్ని వెనకున్న వాళ్ళకి తేడా మేము చూడట్లేదు అనేది ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పాడు. మూడోది, nuclear blackmail. Pakistan nuclear blackmail చేస్తుంది, దానికి మేము భయపడము, న్యూక్లియర్ బ్లాక్మెయిల్కి భయపడే ప్రసక్తి లేదు, దానికోసం మేము యుద్ధం ఆపలేదు. ఎందుకంటే చాలామంది పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వార్ఫేర్ ఇది ఉంది, హెడ్స్ ఉన్నాయి, దాన్ని వేస్తామంటున్నారు. నేషనల్ కమాండ్ అథారిటీ NCA అంటారు, దాన్ని కూడా సమావేశపరుస్తున్నారు, ఎందుకంటే అదే నిర్ణయాలు తీసుకుంటుంది. అందుకనే మోడీ తగ్గాడనే ఒక వాదన వచ్చింది. దానికి సమాధానంగా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ న్యూక్లియర్ బ్లాక్మెయిల్కి మేము సరెండర్ అవ్వము అనేది కూడా ఆయన క్లియర్గా చెప్పాడు. నెక్స్ట్ మూడోది, నాలుగోది suspension of the Indus treaty. దాని గురించి ఆయన డైరెక్ట్గా అది ఉందా, అబేయన్స్లో పెట్టాం అంటే అబేయన్స్ ఉందా లేకపోతే తీసేసామా క్లియర్గా చెప్పలేదు. కానీ నీళ్లు రక్తం కలిసి ప్రవహించవు అన్నాడు. అంటే క్లియర్గా ఏంటి, నీళ్లు రక్తం కలిసి ప్రవహించవు అంటే రక్తం మా దేశం రక్తం చిందే వరకు నీళ్లు మీకు ప్రవహించవు అనేది ఆయన క్లియర్గా చెప్పినట్టుగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ ట్రీటీ అబేయన్స్లో ఇప్పటికి కూడా ఉంది, అది ఇంకా క్లియర్గా ఆ ట్రీటీ నుంచి మనం ఈ అబేయన్స్ అనే మనం పెట్టుకున్న దీని నుంచి బయటికి రాలేదు అని చెప్పాడు. అట్లాగే ఇంకొకటి కూడా చెప్పాడు, వాటర్స్ని దీంట్లో ఉన్న ఈ 5-6 రివర్స్లో ఉన్న వాటర్స్ని మన బాగానే మనం ఎఫెక్టివ్గా వాడతామని కూడా చెప్పాడు. దానివల్ల కూడా రేపు పాకిస్తాన్కి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆ వాటర్ మొత్తం పాకిస్తాన్కి వెళ్లకుండా మనం యూజ్ చేయడం మొదలు పెడితే పాకిస్తాన్కి ఆ మేరకి నష్టాలు జరిగే అవకాశం ఉంది. Next national unity and మిలిటరీని గురించి ఆయన గొప్పగా చెప్పాడు. ఇంతకు ముందులాగా లేదు మన మిలిటరీ, చాలా అడ్వాన్స్డ్గా ఉంది. రెండోది ఆత్మనిర్భర్ అంటే మేక్ ఇన్ ఇండియా అనే ప్రోగ్రామ్ మనం డిఫెన్స్లో కూడా తీసుకొచ్చాం. మన ఆకాష్ కావచ్చు, మన బరక్ 8లో మన రోల్ కావచ్చు, ఇలాంటివి అనేక విషయాల్లో మనం సొంత డెవలప్మెంట్ కూడా మిలిటరీ పరంగా మనం ఏదో రష్యా మీదో ఫ్రాన్స్ మీదో డిపెండ్ కాకుండా కంప్లీట్గా మనం టెక్నాలజీ విషయంలో కావచ్చు, ఎక్విప్మెంట్ విషయంలో కావచ్చు, మెయింటెనెన్స్ విషయంలో కావచ్చు, మనం సొంత కాళ్ళ మీద నిలబడుతున్నాం అన్న విషయం చెప్పాడు. అలాగే జాతి జాతి ఈ విషయంలో యునైటెడ్గా నిలబడింది పాకిస్తాన్కి వ్యతిరేకంగా అని చెప్పాడు. దాని తర్వాత పాకిస్తాన్ రెస్పాన్స్ని ఆయన విమర్శించాడు. పాకిస్తాన్ ఇప్పటికి కూడా నానా అబద్ధాలు ప్రచారం చేస్తుంది అనే విషయాన్ని కూడా ఆయన ఎత్తి చూపాడు. తర్వాత ప్రపంచానికి కూడా ఒక సందేశం ఇచ్చాడు. అంటే ఇది పిఓకే చర్చలు అనేవి పాకిస్తాన్తో ఉండదు, ఓన్లీ రెండు విషయాల్లోనే పాకిస్తాన్కి చర్చలు ఉంటాయి. ఈ రెండు అజెండాలో ఉంటేనే మేము పాకిస్తాన్తో చర్చలు చేస్తాం. ఆ రెండు ఏంటి? ఒకటి పిఓకే, పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. మొత్తం కాశ్మీరు రెండు రకాలుగా డివైడ్ అయితే కొంత కాశ్మీరు పాకిస్తాన్ అధీనంలో ఉంది, కొంత ఇండియా అధీనంలో ఉంది. ఇండియా అధీనంలో ఉండేదాన్ని ఇండియన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని వాళ్ళు చెప్తారు. పాకిస్తాన్ అధీనంలో ఉండేదాన్ని మనం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్గా చెప్తాం, పిఓకే అంటాం. ఈ ఎల్ఓసి రేఖ, లైన్ ఆఫ్ కంట్రోల్ రేఖ, ఈ రెండింటికి మధ్యలో ఉంటుంది. 740 కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఆ రేఖ. సో నియంత్రణ రేఖ, ఈ రేఖకు అవతల ఉండేది కాబట్టి అది మాదే అనేది ఇప్పుడు ఇండియా క్లెయిమ్ చేస్తుంది. మాదే అంటే దీంట్లో ట్రంప్ ఇంకొకటి వచ్చి పంచాయతీ చేస్తానంటే ఇండియా ఒప్పుకోదు, పాకిస్తాన్ అడుగుతుంది. సో పాకిస్తాన్ విదేశాలని రమ్మని అడగడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సిమ్లా అగ్రిమెంట్ ఇందిరాగాంధీ 1972లో చేసుకునింది వచ్చి భుట్టోతో ఇరు వర్గాలే పరిష్కరించుకోవాలి కాబట్టి అది మళ్ళీ క్లియర్గా చెప్పాడు. సో ఒకటి పిఓకే, రెండు టెర్రరిజం, ఈ రెండు అజెండాలో ఈ రెండు అంశాల మీద మాత్రమే మేము చర్చలకు రెడీ తప్ప వేరే అంశాల మీద మేము పాకిస్తాన్తో చర్చించమని కూడా ఆయన క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. అట్లాగే ఆయన శాంతి గురించి, బుద్ధ పూర్ణిమ ఈరోజు, సో మన దేశంలో శాంతి అనేది ఇంపార్టెంటు. సో ఇవాళ యుద్ధాల యుగం కాదు ఇది, టెర్రరిజం యుగం కూడా కాదు, ఇది పీస్ అండ్ డెవలప్మెంట్ యుగం అనేది కూడా ఆయన క్లియర్గా చెప్పాడు. సో ఆయన చెప్పిన దాంట్లో ఎక్కడా కూడా ఏది కూడా అంటే తప్పు పట్టాల్సిన పని అయితే లేదు. క్లియర్గా ఆయన తను అనుకున్న గోల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాడు. అయితే ఆయన చెప్పని విషయాలు కొన్ని ఉన్నాయి, దాని మీద విమర్శలు మొదలైనాయి. అవేం చెప్పలేదంటే అమెరికా క్లియర్గా ఏం చెప్తుంది, 1000 ఏళ్ల మీ కాశ్మీర్ ఇష్యూని నేను సాల్వ్ చేస్తాను అంటుంది అమెరికా. నువ్వు సాల్వ్ చేయడానికి అని అనాలి కదా, అనలేదు. తర్వాత అమెరికా ఏం చెప్తుంది, అరగంటకు ముందే ఈ మోడీ స్పీచ్కి అరగంటకు ముందే ట్రంప్ స్పీచ్ వచ్చింది, బయటకు వచ్చింది. ట్రంప్ స్పీచ్లో ట్రంప్ ఏం చెప్తున్నాడు, నేను వాళ్ళ దేశాలకు చెప్పాను, నేను మీరు యుద్ధం చేస్తే మీకు ట్రేడ్ మీ దేశాలతో చేయనన్నాను, యుద్ధం చేయకపోతే మీ దేశంతో ఫుల్ ట్రేడ్ కంప్లీట్ చేస్తాను, మీకు బెనిఫిట్స్ ఇస్తానన్నాను, వాళ్ళు యుద్ధం ఆపేశారు అని చెప్తున్నాడు. అంటే నేను చెప్పడం వల్లే యుద్ధం ఆపేశాను ట్రేడ్ అంటున్నాడు. ఈయనేమో వ్యాపార ప్రయోజనాలు వేరు, దేశ ప్రయోజనాలు వేరు అని ఈయన క్లియర్గా చెప్తున్నాడు మోడీ. కానీ ఆయన వ్యాపార ప్రయోజనాలే అసలు విషయం, వీళ్ళ ట్రేడ్ నేను ఆపుతానని భయపడి ఇద్దరు దారికి వచ్చారు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. దాన్ని ఎందుకు ఖండించట్లేదు? అట్లాగే వీళ్ళిద్దరి మధ్య మధ్యవర్తిత్వం చేసింది మేమే అని ఆయన వీడి జేడీ వ్యాన్స్ ఏమో ట్రంప్తో మాట్లాడాడు, తర్వాత మార్కో రూబియో ఏమో పాకిస్తాన్ షహబాజ్ షరీఫ్ అండ్ అసీం మునీర్తో మాట్లాడాడు. సో వాళ్ళిద్దరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నానని ట్రంప్ అంటున్నాడు. అంటే క్లియర్గా ట్రంప్ మీడియేషన్ వల్లనే యుద్ధం ఆగిందనే ట్రంప్ అన్నప్పుడు మోడీ ఎందుకు ఖండించట్లేదు అన్న విమర్శలు మోడీ మీద వస్తున్నాయి ప్రధానంగా. అంటే ట్రంప్కి సరెండర్ అయ్యాడు మోడీ అని చెప్పి ఇందిరాగాంధీ అయితే అప్పట్లో రిచర్డ్ నిక్సన్ని వ్యతిరేకించి యుద్ధానికి వచ్చింది, ట్రంప్ ఏమో ఇతను మోడీ ఏమో ట్రంప్కి సరెండర్ అయిపోయాడు అనేది చెప్తున్నారు. అది కొంత ఇబ్బందే మోడీకి, దాన్ని ఎక్కడో చోట మెన్షన్ చేసి ఉండాల్సింది. కానీ ఆయన ఇవాళ ఉన్న కాంటెక్స్ట్లో ట్రంప్కి వ్యతిరేకంగా పోవడానికి రెడీగా లేడు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. ఎందుకంటే ట్రంప్కి వ్యతిరేకంగా పోతే ఏమవుతుందో, మొన్ననే ఉక్రెయిన్ ప్రెసిడెంటు జెలెన్స్కీ ట్రంప్ని ధిక్కరించి బయటకు వచ్చి మళ్ళీ ట్రంప్ కాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళాడు కదా. కాబట్టి ఇవాళ ట్రంప్ని ఓపెన్గా ధిక్కరించడం అనేది ఇవాళ ఉన్న పరిస్థితిలో అనవసరం, సైలెంట్గా ఉందాము అన్న ఒక స్టాండ్ మోడీ తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఎప్పుడైనా కూడా ఏ పని చేసినా విమర్శించే వాళ్ళు ఎలాగో విమర్శిస్తారు, కానీ కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి ఇండియాకు ఉంది. మనం ప్రతిసారి వాడిని ఎదిరించలేదు వీడిని ఎదిరించలేదు అంటే కుదరదు. మనం చాలాసార్లు